స్వాగతమండి. ఇప్పుడిప్పుడే కాంగ్రెస్ అరాచకాలు అనేది బయటపడుతున్నాయి. ప్రతిపక్ష నాయకుడు హరీష్ రావు గారు కూడా ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే ప్రెస్ మీట్ పెట్టి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తున్న పనులనైతే వెలికి తీసి చెప్పడం అంటూ జరిగిందండి. అయితే మనకు చూసుకుంటే హరీష్ రావు గారు ఏమన్నారంటే, ముఖ్యంగా పెన్షన్లు, వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, కళ్ళు గీత కార్మికులు, వివిధ రకాలుగా డయాల డయాలిసిస్ పేషెంట్లు, పెరాలిసిస్ వాళ్లకు, అలాగే గౌడ కార్మికుల మన కళ్ళు గీత కార్మికులకు వివిధ రకాల పెన్షన్లను కేసీఆర్ సర్కారు వాళ్ళందరికీ పెన్షన్లు ఇవ్వడం అంటూ జరిగింది. మరి మీరు పెంచుతామని అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు పూర్తయినాయి అని సభ పెట్టుకుంటాళ్ళు, మీరేమో మంచి మంచి చేసినట్టు మీ సంగతులన్నీ ప్రజలకందరికీ అర్థమైపోయింది. ఇక ఏమాత్రము దాచుకునేది లేదు అనేది మనకు హరీష్ రావు మాటల్లోనే అర్థమవుతున్నదండి. ఏమన్నారంటే, ఇంకా ఇంతకుముందే ప్రెస్ మీట్ పెట్టి చెప్పారంటే హరీష్ రావు గారు, ఈ రెండు సంవత్సరాల కాలంలో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఎక్కడైతే అధికారంలో ఉన్నాయో అక్కడ ఎలక్షన్లు రా వస్తే అక్కడ బడా కాంట్రాక్టర్లకు, బడా నేతలకు ఢిల్లీకి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు సీఎం రేవంత్ రెడ్డి గారు తరలించారని కూడా చెప్పడం అంటూ జరిగింది హరీష్ రావు గారు. అయితే ఇందులో వాస్తవం ఎంతో మనకు తెలియదు, కానీ హరీష్ రావు గారు నా దగ్గర అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, దాన్ని చూపిస్తా, నిరూపిస్తా నేను. పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఈ రెండు సంవత్సరాలలో మన తెలంగాణ సొమ్ము ఢిల్లీకి తరలిపోయిందట అనేది హరీష్ రావు గారి మాటల్లో అయితే అర్థమైపోయింది. రేవంత్ రెడ్డి గారు, మరి మీరు అధికారంలోకి వచ్చి ఈ పెన్షన్ల విషయంలో ఒక మాట చెప్పకుండా ఇన్ని రోజులు, సరే మీ గవర్నమెంట్ ఉండేదే ఐదు సంవత్సరాల కాలం మీ పరిపాలన అనేది, కానీ మీరు చెప్పుకుంటున్నది ఎక్కడికో పోతుంది. రెండు వేల నలభై నాలుగు, రెండు వేల ముప్పై ఆరు ఏదో విధంగా చెప్పి ఇలా కాలం గడుపుతూ పబ్బం గడుపుకోవడం ఎంతవరకు న్యాయమో ధర్మమో మరి మీరు సీఎం స్థానంలో కూర్చుండి ఒకసారి అయితే మీరు ఆలోచించుకుంటే బాగుంటుందండి. మరి పక్క రాష్ట్రంలో చూసుకుంటే నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న డిసెంబర్ మూడవ తారీఖు అక్కడ వికలాంగులకు ఇంద్రధన ఇంద్రధనుసు పథకం పేరిట ఏడు వరాలనైతే ఇవ్వడం అంటూ జరిగిందండి. వాస్తవంగా అవి ఏమిచ్చారంటే నేను చెప్తాను. అక్కడ ఉన్న వికలాంగులకు మరి అక్కడ వరాలు అక్కడ ఇస్తుంటే ఇక్కడున్న విక వికలాంగులకు వీళ్ళు ఏం పాపం చేశారు? రేవంత్ రెడ్డికి ఓటేసి పాపం చేసుకోవాలనా? రేవంత్ రెడ్డికి ఓటేయడమే పాపమా? కాంగ్రెస్ను గెలిపించడము పాపమా? వికలాంగులను ఇంత నిర్లక్ష్యంగా చూడడం ఏంటి కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది మనం చూ ఒక వికలాంగులు అనేది కాదండి, నానా రకాల పెన్షన్లను కూడా నాలుగు వేల రూపాయలకు పెంచి ఇస్తాము, వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇస్తామని ఇక అనద్దు. అక్కడ స్టేజీల మీద ఒక్కొక్క నాయుడు నాయకుడు తొడలు సరుసుకుంటా గల్లలు ఎగరేసుకుంటా ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ప్రస్తుతం, అప్పుడు అధికారంలో ఉన్న అప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి, అప అపధర్మ ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు కొనసాగుతున్నారు. ఎలక్షన్లు స్టార్ట్ అయినాయి. అప్పుడు స్టేజీల మీద సభలు ఏర్పాటు చేసి ఒక్కొక్క నాయకుడు కేసీఆర్ను ఉద్దేశిస్తూ నానా రకాల దుర్భాషలు ఆడుతూ మేము ఇస్తామని ఇలా ఇలా పత్రాలు పట్టుకొని ఇలా పత్రాలు పట్టుకొని ఇలా పత్రాలు పట్టుకొని చూపించి నానా రకాలుగా మాట్లాడి గెలిచి ఇంత నిర్లక్ష్యమా ఈ వికలాంగుల పైన? నారా చంద్రబాబు నాయుడు గారు అది మనకంటే కాస్త వెనక అనేది వాళ్ళు గెలవడం అంటూ జరిగింది. కానీ వాళ్ళు గెలిచి ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో అంతకు ముందు రెండు నెలల పెన్షన్ కూడా చంద్రబాబు నాయుడు గారు అప్పచెప్పారు. వికలాంగులకే కానీ, సాధారణ పెన్షన్లే కానీ, ఏ ఇతర పెన్షన్లకైనా. ఇప్పుడు ఏడు వారాలు ఏంటంటే ఆర్టీసీలో ఉచిత ప్రయాణము, స్థానిక కార్పొరేషన్ ప్రభుత్వ సెక్టార్లలో ఒక దివ్యాంగునికి ఏందో కనబడతలే పదవి, అక్కడ దివ్యాంగునికి పదవి, ఆర్థిక ప్రత్యక్ష సబ్సిడీ, ఆర్థిక రాయితీతో ప్రత్యేక ప్రత్యేక సబ్సిడీలు కూడా రుణాలు ఏర్పాటు చేస్తారట. గృహ నిర్మాణంలో పథకంలో గ్రౌండ్ ఫ్లోర్లోనే వాళ్ళకు ఎవరైనా వికలాంగులు ఉంటే వాళ్ళకు పై అంతస్తులు కాకుండా కేవలం కింది అంతస్తు మాత్రమే వాళ్ళకు ఏర్పాటు చేస్తారట. అలాగే అమరావతిలో దివ్యాంగులకు ఒక ప్రత్యేక భవనాన్ని నిర్మిస్తామని, వాళ్ళు అమరావతినే నిర్మించలేదు, ప్రత్యేక భవతి ఎక్కడ భవంతి ఎక్కడ నిర్మిస్తారో తెలియదు. కానీ కొన్ని నవ్వస్తాయి కొన్ని చూసుకుంటే. వీళ్ళు నాయకులు కాదండి, వీళ్ళు ప్రజల పాలిట రాక్షసులుగా మారుతారు వీళ్ళు.
వీళ్ళు చెప్పేది ఇప్పుడు మన రేవంత్, ఇక ఇంకోటి చెప్తా నేను రేవంత్ది. అయితే అమరావతిలో ఒక ప్రత్యేక భవనాన్ని కూడా నిర్మించిస్తారట వికలాంగులకు, దివ్యాంగులకు. వైజాగ్లో క్రీడా మైదానం ఒక ఇరవై నుంచి వెళ్ళి ఇరవై ఐదు ఎకరాల లోపు ఒక క్రీడా క్రీడా మైదానం కేవలం వికలాంగుల కోసము నిర్మిస్తారట. హాస్టళ్లలో వాళ్ళు ఏ ఊరిలోనన్నా ఉండని, ఆ ఏ ఊరు దివ్యాంగుడైనా కానీ హాస్టళ్ళలో ఉంటే వాళ్ళు ఏ ఇంటికి పోయి తీసుకోకుండా వాళ్ళు ఏ హాస్టల్లో ఉంటారో వాళ్ళకు వికలాంగులై ఉంటే వాళ్ళకి అక్కడనే పెన్షను ఉన్న చోటుకే వచ్చి ఇస్తారట. ఎంత చూడు పద్ధతి ఉన్నదో అక్కడ. మనకు చూస్తే పోయిన నెలే దిక్కు లేదు, ఈ నెల వస్తుందో ఎప్పుడు వస్తుందో తెలియదు, రేపు వచ్చేది తెలియదు, ఎవరి పింఛన్ కట్ అయ్యేది తెలియదు, ఎవరి పింఛన్ ఏడబోయేది తెలుస్తలేదు. తెలియకుంటే తెలియకుంటేనే రెండు లక్షల పింఛన్లను కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక తీసేయడం అంటూ జరిగింది. ఇప్పుడు ఏది ఫోర్త్ సిటీ అట, ఏదో ఫోర్త్ సిటీ కట్టడానికి, అరే ఎవరన్నా ఒకసారి ప్రజలు ఏదైనా నిర్మాణము అయిన తర్వాత ఒక గృహమే కానీ ఇంకేదైనా కానీ నిర్మాణం అయినాక అయినాక అందులోకి వెళ్ళి మనం ప్రారంభోత్సవం చేసుకొని పది మందిని పిలుచుకొని భోజనాలు పెడతారు. ఎక్కడో తుమ్మ చెట్లల్లా ముళ్ళ కంపలల్లా టే డేరాలు టెంట్లేసి దాన్ని ఏరియల్ సర్వే చేసి అక్కడ ఏం లేదు, అట్టిదే ఖాళీ ప్లేస్ జాగలో ఇగో ఇలాంటి టెంట్లు ఆ గూడారాలు అన్నీ మన తెరలు మన ఏది మన ప్రచారాలు ఇప్పుడు కడతారు కదా పెద్ద పెద్దవి బ్యానర్లు, అవన్నీ కట్టి అక్కడికి తీసుకొచ్చి విదేశాల నుంచి వెళ్ళి వచ్చే వాళ్ళని తీసుకొచ్చి ఆడ భోజనాలు పెట్టి ఏర్పాటు చేసి రెండు లక్షల దాదాపు వంద కోట్ల నుంచి వెళ్ళి రెండు వందల కోట్ల మధ్యలో ఖర్చు అవుతుందట. ఇది ఇక చూడు ఎవరి సొమ్ము ఎక్కడికి పోతుంది, ఏడబోతుంది. ఈ పద్దెనిమిది వేల కోట్ల హరీష్ రావు గారు చెప్పిండు, నేను చెప్పడం కాదండి. పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు బడా బాబులకు అందినాయి. ఇక్కడి నుంచి వెళ్ళి ఢిల్లీకి ట్రాన్స్ఫర్ అయినాయి, ఢిల్లీ నుంచి వెళ్ళి బడా బాబులకు పోయినాయి. అందులో కాంట్రాక్టర్లు వివిధంగా నానా రకాలు ఉన్నారు. అందులో నుంచి వెళ్ళి రేవంత్ రెడ్డి గారికి ఇరవై నుంచి వెళ్ళి ముప్పై శాతము కమిషన్ వచ్చింది అని బాధ్యతగా చెప్పాడు, నేను చెప్పడం కాదు, హరీష్ రావు గారు ఇంతకుముందే ప్రెస్ మీట్లో చెప్పడం చెప్పడం అంటూ జరిగిందండి. మరి ఇలా చేస్తూ తెలంగాణ సొమ్మును ఈ విధంగా మేస్తూ తెలంగాణలో మీరు ఇస్తామన్న పథకాలకు పడకేసి పూర్తిగా సమాధి చేయాలనుకుంటున్నారా? మరి మీరు కూడా ఒకసారి ఆలోచించుకోండి. రేపు జరగబోయే ఎన్నికల్లా మీకు ఎంత ప్రభ ప్రరాభం ప్ర ఏంది పరాభవం ఎదురవుతుందో నేను అంత సంతోషిస్తున్నాను అనుకుంటున్నాను. ఇక నేను అంతే కదా, అంతే అనుకోవాలి కదా. అదండి విషయము. మళ్ళీ రేపు సీతక్క గారు కూడా ఇంకా వెలుగులోకి వస్తుంది. దాదాపు అరవై వేల కోట్లు ఆరు మాట్లాడుకుందాం పూర్తిగా వచ్చిన తర్వాత, ఇప్పుడు కాదు, పూర్తిగా కూడా బయటకు వచ్చేది ఉన్నది. చాలామంది చాలా మొత్తం ముళ్ళలు కట్టుకోవడానికే చూస్తున్నారట అండి. వాస్తవం ఇది, మనం అనుకోవడం కాదు. వాళ్ళు పెద్ద పెద్ద మేధావులు ఉన్నారు. కాకపోతే ఏంటంటే అది నా ద్వారా మీకు తెలియాలని మీకు తెలియజెప్తున్నాను. అది అంతవరకే, నేను నిమిత్త మాత్రుడిని మాత్రమే, అది గమనించండి. ఓకే, మనకు ఎవరితోటి విరోధం లేదు, ఎవరిని నిందిస్తలేము. ఉన్నది ఉన్నట్టుగా ప్రజలకు అందించడానికే నేను ప్రయత్నం చేస్తాను. ఓకే, thank you అండి.